గోరంట్లలో తల్లికి వందనం లబ్ధిదారుల సంబరాలు, ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు. శివ న్యూస్కు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణ పరిధిలో ఉన్న శివాలయం కాలనీలో కులమత రాజకీయాలకు అతీతంగా నిరుపేద కుటుంబాలకి తల్లికి వందనం పథకం ఎంతో ఊరటనిచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తూ శివాలయం కాలనీలో ఉన్న మహిళలు, తల్లిదండ్రులు, లబ్ధిదారులు, మండల తెలుగుదేశం నాయకులు, మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తల్లికి వందనం పథకం ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అందరికీ తల్లికి వందనం పథకం వర్తించిందని, ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున తల్లి ఖాతాలో నగదు జమ కావటంతో కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడుకు మరియు కూటమి ప్రభుత్వానికి మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్క విద్యార్థికి మాత్రమే అమ్మఒడి వర్తించేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ తల్లికి వందనం వర్తిస్తోందన్నారు. ఈ కార్యక్రమం టీడీపీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, శివాలయం కాలనీ మాజీ వార్డు మెంబర్ నిమ్మల కృష్ణమూర్తి, మండల యువ నాయకులు నిమ్మల శ్రీధర్, ఉత్తమ రెడ్డి, మాజీ సర్పంచ్ నరేష్, నిడి మామిడి జాంపుల అచ్యుత్ చౌదరి, మునిస్వామి, మైనారిటీ నాయకులు షేక్ అజ్మతుల్లా, డీలర్ త్యాగరాజు, వెంకటేశులు, శ్రీశైల చంద్ర, వేణు, బాలకృష్ణ, శ్రీనివాసులు, మహేష్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడుతురా మీరు ఇట్లా రామ్మా, చాలేవమ్మా, మీరు చాలేవు.
గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్ తెలుపుతున్నాము. తల్లికి వందనం వేసినందుకు ప్రతి ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నమస్కారం. గత ప్రభుత్వంలో తల్లికి వందనం డబ్బులు ఒకరికే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి చెప్ప ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చెప్పారు. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి పడింది. చంద్రబాబు నాయుడు గారికి, సవితమ్మ గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా తరఫున కృతజ్ఞతలు.
గత ప్రభుత్వం ఒకరికే పడింది. ఈ నెల ఈసారి ముగ్గురికి పడింది. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పడింది. చిన్న చిన్న.